నమస్తే సార్, మా Nature Meditation Channel స్వాగతం పలుకుతుందండి. మా Nature Meditation Channel యొక్క ప్రేక్షకులకి మీ యొక్క ధ్యాన జీవితం, ధ్యాన అనుభవాలు పంచుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను సార్. ముందుగా మీ పేరు, మీ ఊరితో స్టార్ట్ చేయండి సార్.
నా పేరు వసంత్. మేము ఉండేది తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి సమీపంలోని రంగంపేట నివాసం.
Okay sir.
మేము
మీరు ధ్యానంలోకి ఎప్పుడు వచ్చారు? ధ్యానం ఎలా పరిచయం అయింది? మీ ధ్యానంలోకి వచ్చాక ధ్యానంలో రాకముందు ఎలా ఉన్నారు? వచ్చిన తర్వాత మీలో చేంజెస్ ఏంటి? అవి కొన్ని చెప్పండి.
ధ్యాన పరిచయం రెండు వేల పదకొండులో జరిగింది. ధ్యానానికి ముందు అసలు లైఫ్ పర్పస్ అంటే ఏంటో అసలు అర్థం కాని పరిస్థితి. ధ్యానం చేసిన తర్వాత ఈరోజు మన జీవితం మన చేతుల్లో తీసుకుని మనం ఏం చేయాలనుకున్నా ఏదైనా ఏదైనా అంతా మన చేతుల్లో ఉంది, మనకు నచ్చినట్టు జీవించవచ్చు అన్న విషయం పూర్తిగా అవగాహన అయింది.
Okay, very good sir. మరి బిఫోర్ మెడిటేషన్ నాన్ వెజ్ తినేవారా సార్?
తినేవారు.
ఓకే.
ధ్యానం తర్వాత మానేసాం.
మరి అప్పటికి ఇప్పటికి చేంజెస్ ఏంటి? అంటే నాన్ వెజ్ తినకముందు మీరు ఎలా ఉన్నారు, నాన్ వెజ్ వదిలేసిన తర్వాత పొందిన చేంజెస్ ఏంటి?
నాన్ వెజ్ తినేటప్పుడు వేరే వేరే అలవాట్లు ఇలాంటివి ఉండేవి. నాన్ వెజ్ మానేసిన తర్వాత పూర్తిగా శాంతి స్వభావం.
చెప్పండి. Non veg.
Non veg మానేసిన తర్వాత ఇంకా లైఫ్ని అసలు ఆలోచనలో ఆహారానికి సంబంధం ఉంది. మాంసాహారం తినే వాళ్ళ ఆలోచన విధానం వేరుగా ఉంటుంది, శాకాహారుల ఆలోచన విధానం వేరుగా ఉంటుంది.
ఓకే.
ఈరోజు మనం సొసైటీలో వాళ్ళని వీళ్ళని గమనిస్తే ఆర్థికంగా కానీ ఏ రకంగా చూసినా సరే వాళ్ళు ఉన్నత స్థాయిలో ఉంటారు శాకాహారులు. మాంసాహారం తినే వాళ్ళు అందరూ కూడా అధమ స్థాయిలో ఎన్నో ఇబ్బందులు పడుతూ ఉంటారు. మన సొసైటీలో పర్సంటేజ్ తీసుకుంటే మాంసాహారులకి శాకాహారులకి చాలా డిఫరెన్స్ ఉంటుంది. అది ఆ తేడా నేను గమనించింది పూర్తిగా.
మరి ఇప్పుడు చేంజెస్ బాగా పొందిన ఆనందం ఏంటంటే నాన్ వెజ్ మానేసాక వచ్చిన అనుభవం ఏంటి?
పరుగులు జీవితం లేదు ఇప్పుడు. అంతకుముందు ఎటు వెళ్తున్నాం, ఎక్కడికి వెళ్తున్నాం, ఎందుకు వెళ్తున్నాం ఒక క్లారిటీ ఉండేది కాదు. పరుగులు పరుగులు, ఎవడో రమ్మండం వెళ్ళిపోవడం అన్నట్టు ఉండేది.
ఓకే.
ఇప్పుడు ఎప్పుడైతే శాకాహారిగా మారామో మనకేం కావాలి, నా నే నేనే అనుభవం పొందాలి.
ఓకే. పత్రి సార్తో ఏమైనా అనుభవాలు ఉన్నాయా సార్?
పత్రిజీ గారితో చాలా అనుభవాలు ఉన్నాయి. ఇంకా
కొన్ని పంచండి బాగా బాగా గుర్తున్న అనుభవం.
పత్రిజీ గారు ఎక్కువగా ఆయన అనుభవాలంటే ఆయన మాటలను తీసుకోవడమే, ఆయనతో ఫిజికల్గా ఎక్కువగా ఆడియో వినడం, ఎంతసేపు ఆయన ఎక్కడుంటే అక్కడికి వెళ్ళడం, ఆయన్ని ఫాలో అవ్వడం, దూరం నుంచే ఫాలో అయ్యేవాళ్ళం.
ఉమ్.
ఎక్కువగా ఆ మాత్రం దూరం ఉండి ఆయన చెప్పిన మాటలను వినడం. రియల్ లైఫ్లో నిజంగా చివరిలో ఆయన నిజంగా గొప్ప అనుభవం ఏంటంటే, మా డాడీ బాడీ వికెట్ చేసినప్పుడు కూడా నేనేం పెద్ద చలనం రాలేదు నాలో.
ఉమ్.
ప్రతిసారి ఇలాగ బాడీ వికెట్ చేస్తున్నారు అని అంటే ఏదో ఒకటి మన నుంచి ఏదో శక్తి వెళ్ళిపోతున్నట్టు, మనం మన లైఫే లేనట్టుగా ఫీల్ అయ్యాం. అది కూడా ఎంతోసేపు కాదు, ఒక ఫైవ్ సెకండ్స్ అంతే. తర్వాత మళ్ళీ ఆయన ఇచ్చిన ఆత్మజ్ఞానం ఉందిగా,
ఉమ్.
నువ్వే నీ జీవితం నీ జీవితం, మరణం అంటే ఇవన్నీ తీసిన వెంటనే ఆయన లేకపోయినా, ఎందుకంటే ఒక గురువు లేకపోతే ఎటు వెళ్ళాలో తెలియని పరిస్థితులు ఉంటారు. ఇప్పుడు ఆ పరిస్థితి లేకుండా మనల్ని గురువులుగా తయారు చేశారు కాబట్టి, ఎందుకంటే ఈ గురువు తర్వాత మళ్ళీ ఇంకొకరిని ఎవరో గురువు ఉంటారు, ఇక్కడ అలా లేదు, ఆయన తర్వాత ఎవరికి వాళ్ళే గురువు అన్న విధానాన్ని చూపించారు కాబట్టి
సార్, అందరూ పిరమిడ్ శక్తి పిరమిడ్ శక్తి అంటారు కదా, దాని గురించి ఏమైనా చెప్తారా? అసలు పిరమిడ్ శక్తి అంటే ఏంటి అంటే కొత్తగా చూసే జనాలకి తెలుస్తుందండి. అంటే
పిరమిడ్ శక్తి పిరమిడ్ శక్తి మనకి ఈ సూర్యోదయం, సూర్య కాస్మిక్ ఎనర్జీ అంటారు కదా, సూర్యకిరణాలు ఎలాగైతే మనకు భూతద్దం మీద అలా చూపిస్తుంటే, అలాగే కాస్మిక్ ఎనర్జీ అనేది మనకి దాంట్లో పిరమిడ్లో మనకి ఒకసారి ప్రాక్టికల్గా, ఎందుకంటే ఇది చెప్పేదానికంటే ఒకసారి ప్రతి ఒక్కరు పిరమిడ్ దగ్గరికి వెళ్ళి కూర్చుని రెండు నిమిషాలు కూర్చుంటే తప్ప అది మనకి అవగాహన కలగదు.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు నేను ఎంత చెప్పినా, ఒక గంట చెప్పినా మీరు గంట విన్నా గంట సమయం వృధా తప్ప ఒక్క నిమిషం వెళ్ళి మీరు కూర్చున్నారంటే, ఎందుకంటే మనకి ఎంతోమంది ఒక శూన్య స్థితికి వెళ్ళడానికి ఎన్నో ప్రయత్నాలు చేస్తూ ఉంటారు.
ఉమ్.
ఇది మన మంత్రాలను జపించడం అని, తంత్రాలు జపించడం అని, కుంభకం చేయడం అని, ఊపిరిని బిగపెట్టడాలని, ఇంకా లేకపోతే ఆదివారం చేయాలి, మంగళవారం చేయాలని, గుళ్ళో చేయాలని, రకరకాల ఎవరినో హిమాలయాల్లో చేయాలి, రకరకాలు చేస్తుంటారు. ఇన్ని చేయక్కర్లే, చక్కగా ఒకసారి పిరమిడ్లోకి వెళ్ళి కూర్చున్నారంటే అవన్నీ చేసిన ఫలితాలు ఇలా ఒక నిమిషం కూర్చుంటే మీకు ఆ డిఫరెన్స్ కనపడిపోద్ది.
ఓకే. ఉమ్.
పిరమిడ్లో కూర్చున్న వాళ్ళు ఇప్పుడున్న మాస్టర్స్ అందరూ కూడా వెంటనే దాన్ని తేడా గమనిస్తారు.
అవును. మరి మీ సుభద్రంపేట పిరమిడ్ గురించి, అదే సుబ్రహ్మణ్యేశ్వర పిరమిడ్ గురించి కొంచెం ఒక నాలుగు మాటలు చెప్పండి.
సుభద్రంపేట పిరమిడ్ మొదటి అనుభవం అది, మేము మొట్టమొదటిసారిగా కట్టిన పిరమిడ్ అది. తర్వాత రంగంపేట పిరమిడ్లో కంటే ఎక్కువగా ఎక్కువ రంగంపేట పిరమిడ్లో పార్టిసిపేట్ చేసాం, కానీ సుభద్రంపేట పిరమిడ్లో ఎక్కువ సమయం పెట్టి అక్కడ ధ్యానులు అందరూ కలిసి, ఏమీ తెలియని వాళ్ళు అందరూ కలిసి, అక్కడ పెద్ద చదువుకున్న వాళ్ళు కాదు, పెద్ద సొసైటీలో తిరిగిన వాళ్ళు కాదు.
ఉమ్. ఉమ్. ఉమ్.
అలాంటి వాళ్ళు అందరూ కలిసి పబ్లిక్ సెంటర్ కట్టడం, దాన్ని పంచాయతీ నుంచి తీసుకోవడం, రెండు రెండు పార్టీల వాళ్ళు పంచాయతీ స్థలం ఇచ్చారు.
ఉమ్.
అది పంచాయతీలోనే ఆ స్థలంతోనే కట్టాం. చాలా బాగా జరిగింది. పత్రి సార్ వచ్చి ఓపెనింగ్ చేశారు.
ఈ హసన్బాద్ గ్రామం ఎలా ఉంది సార్? అలాగే స- గుప్తా గారు అన్నపూర్ణ దంపతులుగా ఇవ- వారి గృహంలో క్లాస్ చెప్పారు కదా, ఎలా అనిపించింది?
అద్భుతం. ఎందుకంటే నేను వీళ్ళని వీళ్ళని చూసినప్పుడల్లా వీళ్ళని కలవాలనిపిస్తుంది. ఎందుకంటే మన సొసైటీలో ప్రతి కార్యక్రమానికి వచ్చి సేవకు ముందుండి కుటుంబం ఈ ఏరియా మొత్తం మీద చూస్తే రామారావు గారు కనిపిస్తారు, తర్వాత మీ మీరు కనిపిస్తారు, మొత్తం ఫ్యామిలీ అందరూ వస్తారు. అది అద్భుతం.
ఉమ్,
ఎందుకంటే ఒకళ్ళు రావడమే పెద్ద కష్టం అనుకుంటే మొత్తం ఫ్యామిలీ అందరూ కలిసి దాన్ని అంగీకరించడం, రావడం గొప్ప అద్భుతం.
ఉమ్,
ఈరోజు వాళ్ళ ఇంట్లో మరి క్లాస్ చెప్పడం అనేది నాకు ఎక్కువగా ఓషో సబ్జెక్ట్ చెప్పాలని ఉంటుంది, ఓషో గురించి చెప్పాలని ఉంటుంది.
ఉమ్,
కానీ వినేవాళ్ళు తక్కువగా ఉంటారు. ఎక్కడికైనా ఓషో గురించి మాట్లాడామంటే మర్నాడు క్లాస్కే పిలరాలి మనల్ని.
ఉమ్,
ఎందుకంటే ఆ శృంగారం గురించి, సెక్స్ గురించి మాట్లాడడానికి ఇష్టపడని పరిస్థితిలో ఉన్నారు.
ఉమ్,
అది ప్రాక్టికల్గానేమో ప్రతిరోజు శృంగారంలో పాల్గొంటుంటారు, మాటల విషయానికి వచ్చేలోకి ఎవరు మాట్లాడడానికి ఇష్టపడరు. కానీ వీళ్ళ ఇంట్లో ఎంత అందంగా అడిగి మరీ తెలుసుకుని, అంటే ఆధ్యాత్మికంగా మహిళలు ఈ స్థాయిలో ముందుకెళ్ళడం అనేది నేను ఫస్ట్ టైం ఇక్కడ చూడడం. ఎందుకంటే పెద్ద పెద్ద మీటింగ్లు, పెద్ద పెద్ద స్పీచ్ల్లో కూడా దాని గురించి మాట్లాడరు. ఎవరో తపన ఉన్న వాళ్ళు పుస్తకాలు చదువుతారు తప్ప మాట్లాడడం అనేది చాలా తక్కువ.
ఉమ్, ఉమ్.
మా మాట్లా మాట్లాడడం కూడా వీళ్ళు ఇంకా శ్రద్ధగా ప్రతి పాయింట్ పాయింట్ అడిగి తెలుసుకోవడం, పుస్తకాలు అవి మేము చదవడం నిజంగా వండర్ఫుల్.
మరి ఆ, చెట్లు చెప్పండి మీరు చెప్పండి. మరి ఇప్పుడు చెట్లు నరికేసి బిల్డింగ్లు కట్టడం, అలాగే పొలాలు తవ్వేసి చెరువులుగా మార్చడం లాంటివి జరుగుతున్నాయి కదా సార్, వాటిపై మీ స్పందన ఏంటి?
చెట్లు నరకడం అనేది నిజంగా అది చాలా బాధాకరమైన విషయం. కారణం ఏంటంటే ఈరోజు త ఎన్ని ఇబ్బందులు పడుతున్నారంటే చెట్లు నరికేసి ఏదో సీజన్ పంటలు పెట్టుకుంటున్నారు. కానీ ఒక చెట్టు అనేది లైఫ్ టైం ఉంటుంది.
ఉమ్,
ఈ సీజన్ వ్యవసాయానికి అలవాటు పడి ఏదో ఆదాయం కోసం సీజన్ వ్యవసాయానికి ఈ చెట్టు ఆదాయం ఇస్తుంది, ఈ ఇదైతే ఆదాయం రాదు, ఇలా కమర్షియల్గా ఆలోచించి చెట్లు నరికేయడం జరుగుతుంది. కానీ ఆ ఇబ్బందులు అందరూ ఫేస్ చేస్తున్నారు ఇప్పుడు.
ఉమ్,
ఎందుకంటే వాతావరణంలో తేడా గమనిస్తున్నారు కదా, ఉంటే వర్షం పడితే పడితే తప్ప వర్షం పడకపోతే వేడి అనేది మొత్తం ఏసీలు పెట్టుకుని ఇళ్ళల్లో కూర్చున్నారు, బయట తిరగలేని పరిస్థితి.
ఉమ్, ఉమ్,
ఎందుకంటే ఏసీ ఏసీ ఉంటే తప్ప బతకలేని పరిస్థితి వచ్చిందంటే ఇంక రానున్న ఎన్ని ఇబ్బందులు అవుతుంది. ఎందుకంటే గవర్నమెంట్ కూడా దీని మీద దృష్టి పెట్టి చేసుకుంటే బాగుంటుంది. ఏదైనా ప్రజల్లో చైతన్యం కలగాలి. గవర్నమెంట్ అనేది గవర్నమెంట్ మాట అంటే చెప్పుద్ది తప్ప దాన్ని ఆచరించవలసింది ప్రజలే కాబట్టి పొలాలంతా చెట్లతో నిండిపోయి, ఎందుకంటే చెట్టు ఉందంటే కృష్ణుడు ఏం చెప్పాడు, శీతోష్ణాలు మానవ మనసు సమదృష్టితో ఉండమంటాడు.
అవును.
శీతోష్ణాలు సమదృష్టితో ఉండాలంటే ముందు నీకు ప్రెషర్ ఎప్పుడు పెరుగుతుంది, బాడీలో వేడి పెరిగినప్పుడు మైండ్ కంట్రోల్ తప్పి మనుషులు సహనాన్ని కోల్పోతూ ఉంటారు.
అవును.
ఒక చెట్టు ఉంటే చల్లదనంగా ఉంటే నువ్వు కూల్ ఏసీలో ఉన్నప్పుడు నీకు కోపం రాదు, ఎండలో ఉన్నప్పుడు కోపం వస్తుంది. కారణం ఏంటి, నీ శరీరం తట్టుకోలేకపోతుంది.
అవును.
ఎందుకంటే శరీరం కష్టపడితే మైండ్ డిస్టర్బ్ అవుద్ది.
అవును.
ఇప్పుడు అందుకే చెట్టు లేకపోవడం వల్ల ఇబ్బందులన్నీ. మెయిన్ చెట్లు లేకపోవడం వల్ల మామూలు సమస్య కదా అది, చెట్లు నరకడం అనేది.
ఉమ్.
అది ఇదేంటంటే ఎవరికాళ్ళ అర్థం చేసుకుని మొత్తం అంతా చెట్లతో నిండిపోవాలి. పత్రిసార్ ఒకప్పుడు అద్భుతంగా చెప్పాడు. ఏమన్నాడంటే ఇళ్ళమయ్యని చెట్టు ఉండడం కదా, చెట్లమయ్యని ఇల్లు ఉండాలంటాడు.
అవును. మరి ఇప్పుడు యువతరం ఉన్నారు, వాళ్ళు ధ్యానంలోకి రావాలన్నా శాకాహారులుగా మారాలన్నా మీరు ఏమైనా సలహా ఇవ్వదలుచుకుంటే మన ఛానల్ యొక్క ప్రేక్షకులకు చెప్పండి సార్. మీరు ఇచ్చే సలహా ప్రతి ఒక్కరికి ఇన్స్పైర్ అవ్వాలన్నమాట. మన ఛానల్ చూసే ప్రతి ప్రేక్షకులకి ఇన్స్పైర్ అవ్వాలి.
అసలైన విద్య ఆధ్యాత్మిక విద్య. ఆధ్యాత్మిక విద్య లేనిది వాళ్ళు ఎంబీబీఎస్ చదివినా, ఎల్ఎల్బి ఎల్ఎల్బి చదివినా, ఎంఎస్ కానీ బీటెక్ కానీ ఎన్ని చదువులు చదివినా చదువు చదవనేల సన్యాసి కానేల చావు పుట్టుకలు లేని చదువేలా చదువురు విశ్వదాభిరామ వినురవేమ. అంటే వీళ్ళు ఎన్ని చదివి ఇబ్బందులు పడుతున్న వాళ్ళని ఎంతోమంది చూస్తున్నారు. ఎందుకంటే ఇది ఒక విద్య ఒక కమర్షియల్గా వెళ్ళిపోయిన రోజుల్లో ఆదాయం కోసం పొట్టకూటు కోసం విద్యలు అన్నట్టున్న పరిస్థితిలో ఏదో కూటు కోసం కాకుండా నేను ఎవరినైనా ప్రశ్నించుకునేలా ఉండాలంటే కంపల్సరీ ఖచ్చితంగా ధ్యానం చేయాలి.
అవును.
నేను ఎవరినైనా ప్రశ్నించాలి, గురువుల ఆధ్యాత్మిక బోధనలు వినాలి. అది దానికి సులువైన మార్గం P M C channel, pyramid spiritual society movement. ఇంతగా ఇంతకంటే సులువుగా జ్ఞానాన్ని అందించే వాళ్ళు నేను నేను తిరిగిన సొసైటీలో అయితే చూడలేదు. కాబట్టి ప్రతి యువత కూడా ముందు కంప ఖచ్చితంగా ధ్యానం చేయాలి. ధ్యానం చేసిన తర్వాత వాళ్ళు ఏం చేసినా అద్భుతం. ధ్యానం చెయ్యకుండా వాళ్ళు ఏం చేసినా అంత సక్సెస్ఫుల్ అని నేను అనుకోవట్లేదు.
అలాగే మా ఛానల్ గురించి ఏమైనా ఒక నాలుగు మాటలు చెప్పండి సార్.
నిజంగా ఇది నా కల, నేచర్ మెడిటేషన్ ఛానల్లో ఒక ఛానల్ని చేయాలని మొహమాటం లేకుండా చక్కగా మరి ఈ ఛానల్ రన్ చేస్తున్న మన గుప్తాకి రియల్లీ శ్రీరామ్కి అద్భుతం. ఎందుకంటే ఇది ఇప్పుడున్న రోజుల్లో మనుషులు ఇలా ఇల్లు కదలట్లేదు, అందరూ టీవీలో ఉంటున్నారు. ఒక క్లాస్ చెప్పాలంటే ఇవాళ పది మందికి చెప్పాము, ఇక్కడ పది మంది వచ్చి కూర్చున్నారు, అందరం నుంచి ఇక్కడ వస్తాను. కానీ ఈ ఒక్క ఛానల్ ద్వారా ఒక వంద మంది, వెయ్యి మంది, రెండు వేల మంది, అలాగా ఎంతోమందికి ఇది వెళ్ళిపోతుంది. ఇది చాలా సులువైన పద్ధతి ఇది. అలాంటి అవకాశాన్ని నాకు ఇచ్చి, ఎందుకంటే నేను మీ చూసేవాళ్ళు మీ అందరితో మాట్లాడడానికి అవకాశం ఇచ్చినందుకు శ్రీరామ్కి thank you. వీక్షిస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
Okay sir.
అందరి అనుభవాలు షేర్ చేసుకోండి. ఫోన్ చేసి మీ ఇంటికి పిలిచి మీ అనుభవాలు కూడా మాకు చెప్పేలాగా ఈ ఛానల్కి రండి. Thank you, welcome.
Thank you sir. మీ విలువైన సమయం మా ఛానల్ వారికి కేటాయించి మంచి అనుభవాలు పంచుకున్నందుకు మా నేచర్ మెడిటేషన్ ఛానల్ తరపు నుంచి ధన్యవాదాలు sir.
Thank you, thank you.